Hello guys, welcome back to మన సీరియల్.
పద చూసుకుందాం.
లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చెప్పనక్కర్లేదు. సో ఫాస్ట్గా ఇందులోకి వెళ్ళిపోదాం. దశరథ Sumitra కు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. అయినా వినకపోవడంతో శివనారాయణ నచ్చ చెప్తాడు. నీ అభిప్రాయం తెలుసుకోకుండా వాళ్ళకు మాట ఇచ్చాను Sumitra, ఇప్పుడు నీకు ఇష్టం లేదంటే నా మాట వెనక్కి తీసుకుని వాళ్ళను క్షమాపణలు కోరుతాను. ఇక ఏదేమైనా నువ్వు తీసుకునే నిర్ణయంపైనే అంతా ఆధారపడి ఉంటుందని చెప్తాడు. మరొక వైపు జ్యోత్స్న పారులు కూడా ఒప్పుకోమని ఒత్తిడి చేస్తారు. ఇక Karthik బాబు దీపాల పెళ్లి గురించి Kanchana ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా తన పుట్టింటికి వెళ్ళి వీరి పెళ్లి గురించి తన తండ్రి శివనారాయణతో మాట్లాడాలి అని ఆలోచిస్తుంది. ఇదే విషయాన్ని అనసూయతో అంటుంది. పుట్టింటికి ఎలా వెళ్ళేదని మదన పడుతుంది. దేనికైనా మగవాళ్లకు ఉన్నంత హక్కు ఆడవాళ్లకు ఉండదు కదా అని అంటుంది. ఇదే సమయంలో దశరథ Kanchana ఇంటి గుమ్మంలో అడుగు పెడతారు. నువ్వు ఇలా అనుకుంటావని మేమే మాట్లాడడానికి వచ్చామని అంటాడు. దశరథను చూసి Kanchana పొంగిపోతుంది. ఇక వెంటనే శివనారాయణ కూడా వస్తారు. కాంచనాతో ఎంతో ప్రేమగా మాట్లాడతాడు. మీరు అడగడానికి ఇబ్బంది పడతారని మేం వచ్చామని శివనారాయణ అంటాడు. మొత్తానికి మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టించి Karthik బాబు దీపాల పెళ్లి ఘనంగా జరిపించాలని శివనారాయణ అంటాడు. ఇలా అందరూ ఒక్కసారిగా కలిసిపోవడం చూసి Karthik బాబు, దీప, Kanchana ఎంతో సంతోషిస్తారు. ఇక Sumitra మాత్రం ఇప్పుడే ముహూర్తాల విషయం ఎందుకు అని ముందుగా అందరూ కాఫీలు తాగండి అని చెబుతుంది. దీప, నువ్వు వీళ్ళందరికీ కాఫీలు ఇవ్వమని ప్రేమగా అడుగుతుంది Sumitra. Sumitra తనతో ప్రేమగా మాట్లాడడంతో దీప ఉప్పొంగిపోతుంది. తన కన్నతల్లి తనతో ప్రేమగా మాట్లాడిందని, తనపై ఉన్న కోపం మొత్తం పోయిందని అనుకుంటుంది. ఇక వెంటనే అందరికీ కాఫీలు పెట్టినందుకే కిచెన్లోకి వెళ్తుంది. ఆ వెంటనే Sumitra కాంచనాను తీసుకుని బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఇక Kanchana ఎంతో సంతోషంతో తన వదిన చేతులను పట్టుకుని, నాకు చాలా సంతోషంగా ఉంది వదిన అని అంటుంది. మా ఇంట్లో నీ మొహం ఇకపై చూడలేనని అనుకున్నా, కానీ చిరునవ్వు నిన్నాళ్ళకు చూశానని చెబుతుంది. మొత్తానికి నువ్వు దీపాన్ని క్షమించడం నాకు ఆనందంగా ఉందని అంటుంది. దానితో Sumitra ఊహించని షాక్ ఇస్తుంది. నువ్వెంత సంతోషంగా ఉన్నావో నీ మొహంపైనే నవ్వును చూస్తే అర్థమవుతుంది Kanchana. మరి నేను లోపల ఎంత బాధపడుతున్నానో నీకు తెలియదు కదా. ఎవరికీ తెలియకూడదనే మొహానికి మేకప్ వేసుకుంటూ వస్తే కాస్త చిరునవ్వును అంటూ అద్దుకుని వచ్చానని అంటుంది. అంటే దీపాన్ని నువ్వు క్షమించలేదా వదినా అని Kanchana ప్రశ్నిస్తుంది. ఈ జన్మకు క్షమించనని అంటుంది. మావయ్య శివనారాయణ మాటను నా భర్త దాటడు, నా భర్త దశరథ మాటను నేను దాటలేను, అందుకే వచ్చాను. కానీ ఈ పెళ్లిని ఆపాల్సింది మాత్రం నువ్వే. అసలు ఈ పెళ్లికి రావడం నాకు ఇష్టం లేదు. నువ్వే బయటికి వెళ్ళాక వెళ్ళి పెళ్లి ఎవరింట్లో పెట్టాల్సిన పని లేదు, గుడిలో జరిపించండి అని చెప్పాలని Sumitra కాంచనకు చెబుతుంది. అంతేకాదు, మమ్మల్ని పెళ్లికి వచ్చి అక్షంతలు వేయమంటే సరిపోతుందని అందరితో ఈ విషయాన్ని నువ్వే చెప్పాలని అంటుంది Sumitra. అది నా వల్ల కాని పని అని చెప్తుంది Kanchana. ఏది ఏమైనా ఈ పెళ్లి ఆగి తీరాలని Sumitra పట్టుబడుతుంది. కానీ ఇదే సమయంలో జ్యోత్స్న వచ్చి ఈ పెళ్లి జరగాలని అంటుంది. దీప, నీ ప్రాణాలు కాపాడిన రుణం తీర్చుకుంటున్నానని అనుకో అమ్మా అని Sumitra కు జ్యోత్స్న చెబుతుంది. ఈ పెళ్లి జరిగితేనే నేనే చేసిన తప్పుకి క్షమాపణ దొరుకుతుందని, నా కోసం ఒక్కరోజు అమ్మలాగా నటించమని నచ్చ చెబుతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది. నాకైతే ఈ ఎపిసోడ్ పెద్దగా నచ్చలేదు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.